Telugu Desam ప్రభుత్వ పాలనలో చేసిన అభివృద్ధిని చూసిన ప్రజలు తాము ఏ డివిజన్కు వెళ్లినా విశేషంగా స్వాగతం పలుకుతూ టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకునేందుకు భరోసా ఇస్తున్నారని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆయన nellore నగరం 48వ డివిజన్లోని కోటమిట్ట ఉయ్యాల కాలువ రోడ్డు ప్రాంతంలో టీడీపీ జనసేన నేతలతో కలిసి పర్యటించారు. ఉయ్యాల కాలువ రోడ్డు తదితర ప్రాంతాల్లోని ఇంటింటికి వెళ్లిన నారాయణ టీడీపీ కరపత్రాలను పంచుతూ రానున్న ఎన్నికల్లో టీడీపీకి మద్దతు ఇవ్వాలని కోరారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని ఆయన ప్రజలకి హామీ ఇచ్చారు. nellore సిటీలో ఏ డివిజన్కు వెళ్లినా ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందని మాజీ మంత్రి నారాయణ సంతోషం వ్యక్తం చేశారు. 2014 నుంచి 2017 వరకు చేసిన 5,260 కోట్ల రూపాయల నిధులతో అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టామని చెప్పారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఇంటింటికి కొళాయి, పార్కుల అభివృద్ధి తదితర ఎన్నో అభివృద్ధి పనులు టీడీపీ హయాంలోనే చేసినవే అన్నారు.
ప్రజల యొక్క స్పందన చాలా అనూహ్యంగా ఉంది. దీనికి కారణం ఒకటే, 2014 నుంచి 17కి nellore లో చేసిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు. ఒక మున్సిపల్ కార్పొరేషను దాని యొక్క విధులేంది, ఆ విధులన్నీ యాక్చువల్గా పాటించాం. 5,260 కోట్లతో అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు కళ్ళకు అవపడేటట్టుగా, ప్రజల కళ్ళ ముందు అవపడేటట్టుగా, ఎక్కడో దాచిపెట్టి కాదు, ఏ రోడ్డు పోతున్నా ఎండ్ టు ఎండ్ రోడ్డు మేము వేసిందే.
Nelloreలోని అన్ని డివిజన్లలో రెండేసి పార్కుల వంతెన మంజూరు చేయించి అన్ని వసతులతో పనులు చేపట్టామన్నారు. చిన్నపిల్లల కోసం పార్కు కావాలని అడుగుతున్నారని, దీన్ని బట్టి చూస్తే పార్కుల ఏర్పాటు కోసం ప్రజలు ఎంత శ్రద్ధ చూపుతున్నారో అర్థమవుతుందని తెలిపారు. వైసీపీ పాలనలో పార్కుల నిర్వహణ గాలికి వదిలేశారని మండిపడ్డారు. టీడీపీ హయాంలో నిర్మించిన పార్కులు తప్ప ప్రస్తుత ప్రభుత్వంలో నూతనంగా తీసుకువచ్చినవేవీ లేవన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి డివిజన్లో రెండేసి పార్కుల వంతెన తీర్చిదిద్ది సమర్థవంతంగా నిర్వహణ బాధ్యతలు చేపడతామని చెప్పారు. Nelloreలో ఆగిపోయిన అన్ని పనులను టీడీపీ పాలనలో పూర్తి చేసి ప్రజలకు ఉపయోగకరంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. రానున్న ఎన్నికల్లో nellore నగర ఎమ్మెల్యేగా తనను ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. తద్వారా ఎంపీ, ఎమ్మెల్యేల నిధులతో Nelloreను మరింతగా అభివృద్ధి చేసుకోవచ్చని నారాయణ భరోసా ఇచ్చారు.